హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మరి ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. అఫ్ కోర్స్ thumbnail చూస్తేనే మీకు అర్థమైంటుంది వీడియో ఏంటి అనేది. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మేబీ కొంతమంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు షార్ట్స్ అనేది ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, సో దానికి వ్యూస్ అనేది సరిగ్గా రావన్నమాట. మేబీ ఒక 200 300 లేక బిలో 500 దగ్గరే ఆగిపోతుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఈ వీడియో కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది వాళ్ళకి. నేను రీసెంట్గా కొన్ని రోజుల నుంచి ఈ ఒక వేతో అయితే షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్లో. దానికి వ్యూస్ కూడా చాలా మంచిగా వస్తుంది. హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే 1K దాకా వస్తుందన్నమాట వ్యూస్. నేనే చూసి షాక్ అయ్యాను. సో అప్పటి నుంచి అదే టెక్నిక్ అయితే ఫాలో అవుతున్నాను. ఆ టెక్నిక్ ఏంటి, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఎటువంటి హ్యాష్ ట్యాగ్స్ అనేది యూస్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఒక trick అయితే ఫాలో అవుతూ షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో మీకు అనేది వ్యూస్ ఎన్ని వచ్చినాయి అనేది ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. సో దగ్గర దగ్గర ఒక 20 డేస్ 1 మంత్ నుంచి నేను ఈ trick అనేది ఫాలో అవుతున్నాను. సో నేను ఇంతకు ముందు అప్లోడ్ చేసిన వీడియోస్కి ఇప్పుడు రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్కి వ్యూస్ అనేది చాలా డిఫరెంట్ ఉందన్నమాట. సో ముందు నాది కూడా వ్యూస్ వచ్చేసి ఒక 500 800 అలా ఆగిపోయేది, అంతవరకే వచ్చి. ఇప్పుడు నేను ఈ trick follow అవ్వడం వల్ల నాకు 1K above అనేది వ్యూస్ వచ్చేదన్నమాట. నేను అప్లోడ్ చేసిన 1 అవర్కే 1K views అనేది వచ్చేది. నాకైతే హ్యాపీ అనిపించింది. రండి ఎలా అప్లోడ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి ఇంకా షార్ట్ అప్లోడ్ చేయడానికి కింద ప్లస్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుంటాం మనం. అక్కడ నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టుకున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చి. సో ఆ వీడియో అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మా అత్త అయితే ఆవకాయ ప్రిపేర్ చేస్తుంది కదా, అదైతే నేను వీడియో తీసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలంటే షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ ఇచ్చిన ఫ్యూచర్స్ అనేది మనం యూజ్ చేసుకోవాలన్నమాట. సో యూట్యూబ్ సాంగ్స్ కానీ, లేదా యూట్యూబ్లో మనం ఇక్కడ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు ఇలా టెక్స్ట్ యాడ్ చేయడం కానీ అలాంటివి చేసుకోవాలి. సో ఇమోజీస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆవకాయ ప్రిపరేషన్ కాబట్టి ఆవకాయ పచ్చడి అని ఒక ఇమోజీ అనేది యాడ్ చేసుకొని అది టెక్స్ట్ మనకి ఎక్కడ కావాలో అక్కడ డ్రాగ్ చేసుకుని అక్కడ అనేది సెట్ చేసి ఇంకా వీడియో దగ్గర నెక్స్ట్ అని ప్రెస్ చేయాలన్నమాట. మనం నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇలా వీడియో ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. సో పేజ్ ఇక్కడ మనం ఏమంటే ఆ వీడియోకి థంబ్నెయిల్ ఫోటో అనేది మనం సెట్ చేసుకుంటున్నాం. సో షార్ట్స్ కూడా థంబ్నెయిల్ పెట్టుకోవచ్చు అని ఇప్పుడు చాలామందికి తెలియదు అనుకుంటా, I mean కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి. సో ఇలా మనం డ్రాగ్ చేసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ మనము స్టాప్ చేసి ఆ థంబ్నెయిల్ అనేది ఫిక్స్ అయిపోతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే టైటిల్ ఇవ్వాలి. సో టైటిల్ ఎలా ఇవ్వాలంటే మన వీడియోకి సంబంధించింది ఉండాలి, ప్లస్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి. ఆ టైటిల్ చూసి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ ఎవరైనా కానీ మన వీడియో ఓపెన్ చేసి చూడాలన్నమాట. సో అలా కొంచెం ఇంట్రెస్టింగ్గా టైటిల్ అనేది ఇవ్వాలి మనం. ఇక్కడ ఆవకాయ ప్రిపేర్ చేసిన వీడియో కాబట్టి ఆవకాయ పచ్చడి ఒక ఎమోషన్ అని పెట్టాను నేను. పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే ట్యాగ్స్, హ్యాష్ ట్యాగ్స్. హ్యాష్ ట్యాగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అప్లోడ్ చేసే ఏ ఒక్క వీడియోకైనా ఫస్ట్ ఒక 3 ట్యాగ్స్ ఏమిస్తారంటే మీరు షార్ట్స్, Viral షార్ట్స్, Trending ఈ మూడు అనేది డెఫినెట్గా ఇవ్వాలి. ఎందుకంటే అవి ఇప్పుడు చాలా Trending లో ఉన్నాయన్నమాట. మనం అప్లోడ్ చేసేది షార్ట్స్ కాబట్టి సో అలా వైరల్గా రన్ అయ్యే హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చినామంటే మనకు వ్యూస్ అనేది చాలా బాగా వస్తాయి. అలా Trending లో ఉన్న హ్యాష్ ట్యాగ్స్ గిన మనం ఇచ్చినామంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. దాని తర్వాత వీడియోస్కి సంబంధించిన ఇంకొన్ని ట్యాగ్స్ అయితే ఇచ్చుకోవచ్చు. సో అందరూ పబ్లిక్, ప్రైవేట్, అన్లిస్టెడ్ అని ఉంటుంది కదా, అక్కడ ప్రైవేట్ అని పెట్టుకుంటారు. ప్రైవేట్ కాదండి, అన్లిస్ట్ అని పెట్టుకోండి. అన్లిస్ట్ పెట్టుకున్న తర్వాత ఇంకా షెడ్యూల్ టైం సెట్ చేస్తారు కదా, సో డెఫినెట్గా మీకు అది తెలిసే ఉంటుంది. టైం అనేది సెట్ చేసుకోండి. నేను ఎప్పుడు 4:30 to 6 లోపే షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాను. డేట్ టైం సెట్ చేసిన తర్వాత ఇక్కడ నేను రిలేటెడ్ వీడియో అనేది ఇస్తున్నాను అనమాట. సో మనం షార్ట్స్ ఇచ్చి దానికి ఏదైనా లాంగ్ వీడియో ఉంటే దానికి రిలేటెడ్గా మనం ఇచ్చుకోవచ్చు, లేదంటే వేరే షార్ట్స్ కూడా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక షార్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అలో ఆడియో వీడియో ఉంది కదా, నేనైతే అలో ఆడియో ఓన్లీ అని ఇచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ కామెంట్స్ దగ్గర వచ్చి అందరు ఏం చేస్తుంటారంటే కామెంట్స్ ఆన్లో పెట్టి వదిలేస్తుంటారు. అది స్ట్రిక్ట్లో ఉందా బేసిక్లో ఉందా అని చూసుకోరనమాట. సో కామెంట్స్ ఎప్పుడు మనం బేసిక్లోనే పెట్టుకోవాలి. ఓకే, తర్వాత మనం అప్లోడ్ షార్ట్ అని కొట్టగానే ఇక్కడ ఆరో మార్క్ వచ్చింది కదా, సో మన షార్ట్ అనేది అప్లోడ్ అవుతుంది యూట్యూబ్లో. తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేసి your videos అని ఉంటుంది కదా, అక్కడ ఓపెన్ చేసి ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో షార్ట్ అనేది ఇంకా కొంచెం అప్లోడ్ అవుతుంది. సో ఒకసారి రిఫ్రెష్ చేసిన తర్వాత అప్లోడ్ అయిపోయింది. ఇక్కడ పైన ఉన్న 3 డాట్స్ క్లిక్ చేసినామంటే మనకు ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అందులో ఎడిట్ అడ్వాన్స్ సెట్టింగ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినామంటే మనకు వైటీ స్టూడియోకి అనేది వెళ్ళిపోతుంది అనమాట.
ఇలా అనేది ఓపెన్ అవుతుంది మనకు. ఇక్కడ మనం టైటిల్ కాపీ చేసుకొని యాడ్ డిస్క్రిప్షన్లో అనేది టైటిల్ యాజ్ it is ఎలా ఉందో అలా పేస్ట్ చేస్తాము. తర్వాత ఒక 2 లైన్ గ్యాప్ వదిలి తర్వాత కూడా సేమ్ Viral ట్యాగ్స్ అనేది ఇస్తామన్నమాట. షార్ట్స్, Viral షార్ట్స్, Trending అది కంపల్సరీ ప్రతి ఒక్క వీడియోకి ఇవ్వండి. తర్వాత వీడియోకి రిలేటెడ్ ట్యాగ్స్ అనేది ఇవ్వండి. మీరు ఏదైనా ఒక వీడియోకి సాంగ్ ఏదైనా యాడ్ చేసుకున్నప్పుడు ఆ సాంగ్లో హీరో నేమ్ కానీ హీరోయిన్ నేమ్ కానీ ఆ సాంగ్ ఏ మూవీలో ఉండేది ఇచ్చినారంటే అది ఇంకా ఎక్కువ వ్యూస్ కానీ Viral అవ్వడానికి కానీ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను ఫస్ట్ చూసారా షార్ట్స్, Viral షార్ట్స్, Trending అని ఇచ్చిన తర్వాత నేను పెట్టిన వీడియోకి రిలేటెడ్ ట్యాగ్స్ అనేది ఇచ్చుకున్నాను.
తర్వాత బ్యాక్ వచ్చి మోర్ సెట్టింగ్స్ అని ఉంటుంది కదా, అక్కడ ట్యాగ్స్ అనేసి మనం ఎంటర్ చేస్తాం కదా, అక్కడ ట్యాగ్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలండి. అక్కడ కూడా Viral ట్యాగ్స్ అనేది మనం ఇవ్వాలి. సో ఎన్ని కావాలంటే అన్ని ట్యాగ్స్ అనేది మనము యాడ్ చేసుకోవచ్చు అక్కడ. సేమ్ అక్కడ shorts, viral shorts, viral trending, ఆవకాయ పచ్చడి, పచ్చడి రెసిపీ, Viral వీడియో ఇలాంటివన్నీ ఇచ్చి ఇంకా బ్యాక్ వచ్చి వీడియో అయితే సేవ్ చేసేసాం. మనం సెట్ చేసిన డేట్ టైంకి వీడియో అనేది ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతుంది అనమాట యూట్యూబ్లో. సో మీరు ఈ వీడియోని ఫాలో అవుతూ, ఈ Tricks follow అవుతూ మీరు అయినా షార్ట్స్ అనేది అప్లోడ్ చేశారంటే మీకు మంచి వ్యూస్ కానీ, రీచ్ కానీ, లైక్స్ కానీ రావడానికి పాసిబుల్ ఉంటుందన్నమాట. ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.